అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు బంగారం కొనాలని ఎంతో ఆశగా ఉంటుంది. బంగారం కొనాలి, బంగారం కావాలి అనుకోని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. తప్పకుండా అందరూ కూడా బంగారం ఎక్కువ చేర్చి పెట్టుకోవాలని అనుకుంటారనమాట. చాలామంది ఒక ఇన్వెస్ట్మెంట్ లెక్క కూడా బంగారం అనేది చేర్చి పెడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఉన్న కాలఘట్టంలో అసలు బంగారం కొనాలంటేనే భయంగా ఉంది, అంతే కదా. అసలు మా మేము ఎంత కష్టపడినా కూడా ఒక ఐదు సవర్లు కూడా చేర్చి పెట్టలేకపోతున్నాం. ఒక్క సవరణ కొనాలనుకుంటే ఆ యోగం కూడా రానంటుంది. రేట్లేమో చాలా పెరిగిపోతూ ఉన్నాయి. మేము రూపాయి రూపాయి నెలకు ఐదు వేలు నెలకు ఐదు వేలు అని దాచిపెట్టి లక్ష రూపాయలు సంవత్సరానికి చేసే లోపలే ఏదో ఒక ఖర్చులు, అనుకోని ఖర్చులు వచ్చి ఆ నగలు అనేది కొనలేకపోతున్నాం. బంగారం అనేది కొనాలనే ఆశ ఆశగానే మిగిలిపోతుంది. మా బిడ్డకి పెళ్ళి పెళ్ళుంది, ఆ పెళ్ళికి బిడ్డకి ఏదో ఒక ఇరవై సవర్లైనా పదిహేను సవర్లైనా పెట్టాలంటే అసలు ఐదు సవర్లు పెట్టేదానికి ఇంత కష్టంగా ఉంది. ఇలా ఎన్నో రకాలుగా ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటాం కదా. ఎందువల్లంటే ఇప్పుడు బంగారం ఉన్న రేటుకి ఇదే ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుందండి. అలా అనుకుంటూ బాధపడుతూ బంగారం కొనలేని కొనాలని ఆశగా ఉన్న ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాలు మీరు చేసినప్పుడు తప్పకుండా మీకు బంగారం కొనే యోగం తానుగా ఏర్పడుతుందనమాట. మీరు కొనాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఆ కొనేదానికి అలా స్తోమత, ఆ డబ్బు అనేది రావటం, ఆ కొనే యోగం అనేది యోగం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక బంగారం కొనాలి, బంగారం కొనాలి అంటే డబ్బు కావాలి. ఆ డబ్బు వచ్చిన వాటిని మనం సరిగ్గా ఆ బంగారం కొనేందుకు ఉపయోగించుకోవాలి అని అనుకున్న వాళ్ళు బంగారం ఎలాగైనా సరే కొనే తీరాలి, మాకు ఆ యోగం అనేది కూడా కావాలి అనుకున్నవారు తప్పకుండా ఈ పరిహారం అనేది చేయండి. మీకు బంగారం విపరీతంగా కొనేంత యోగం అనేది కలుగుతుందన్నమాట. ఈ సింపుల్ పరిహారం అనేది మాకు బంగారం వచ్చేస్తుందా అంటే తప్పకుండా మీరు ప్రయత్నిస్తే వస్తుందండి. మీరు కష్టపడుతూ ఉంటారు, డబ్బు చేర్చి పెడుతూ ఉంటారు, కొనలేకపోవటానికి కొన్ని చెడు కారణాలు, మీకు నెగిటివ్ ఎనర్జీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయన్నమాట. ఆ యోగం తెచ్చుకునేందుకే ఈ పరిహారం. ఇక ఈ పరిహారానికి కావాల్సింది ఒక వెండి వస్తువు. ఏంటండి బంగారం కొనమంటే వెండి వస్తువుతో పరిహారం అంటున్నారు అని కూడా కొంతమంది మనసులో ఇప్పుడే అనుకో ఉండొచ్చు. కానీ మనం ఒక వెండి వస్తువుతోనే ఈ పరిహారం అనేది చేయాలి. ఆ వెండి వస్తువు అనేది మీ చేతిలో ఉన్న ఉంగరం అయినా సరే, లేదా ఒక గ్రాము కాయిన్ అయినా సరే, లేదా మీకు మీ దగ్గర మీ పాప కమ్మలైనా సరే, లేదు అంటే మీ దగ్గర ఉన్న ఏదో ఒక కుంకుమ భరిణో లేదా ఏదో ఒక చిన్న వస్తువైనా పర్వాలేదు, వెండిదై ఉండాలి అంతే. ఎందువల్లంటే వెండి అనేది శుక్ర భగవానుడికి ఇష్టమైన ఒక లోహం అన్నమాట. ఆ శుక్ర భగవానుడి అనుగ్రహం ఉంటే మనకు అనుకున్నది ఏదైనా కూడా సాధించగలుగుతాం. కాబట్టి ఒక వెండి వస్తువుతోనే మనం ఈ పరిహారం చేస్తున్నాం. అది ఏదైనా కానివ్వండి, కొత్తది ఉంటే ఇంకా మంచిది. లేదు మీరు వాడుకున్న ఒక రింగో కమ్మలో, వెండి కమ్మలు ఉన్నాయి లేదా వెండి గొలుసులు ఉన్నాయి, కాల్లో వేసేసుకున్నాం, అయ్యో పరిహారం చేయించా అనుకోవద్దు, తప్పకుండా చేసుకోవచ్చండి. మీరు వాడేసిన ఏ వస్తువైనా సరే చక్కగా పాల్లో, పచ్చి పాలలో ఒక ఐదు నిమిషాలు అనేది ఉంచి తర్వాత చక్కగా వాష్ చేసి మీరు ఈ పరిహారానికి ఉపయోగించుకోవచ్చు. లేదు మా దగ్గర కొత్త కాయిన్ అనేది ఉంది, కొత్త వస్తువు అనేది ఉంది అంటే ఆ వస్తువుతో కూడా మీరు ఈ పరిహారం అనేది చేయొచ్చు అనమాట. ఏదైనా సరే ఒక వెండి వస్తువు కావాలి, అది ఏదైనా సరే, అది గ్లాస్ ఉన్నా, దీపం ఉన్నా, కుంకుమ భరణి ఉన్నా, మీ దగ్గర లేదు రింగ్ ఉన్నా, బ్రేస్లెట్ ఉన్నా, జెంట్స్కి ఏదైనా కడియం ఉన్నా, ఏదైనా సరే వెండి వస్తువు అనేది కావాలన్నమాట. ఇక ఈ వెండి వస్తువు పాతదైతే శుభ్రంగా పరిశుద్ధం చేసుకోండి, కొత్తదైతే అలాగే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేయాలంటే చక్కగా ఒక ప్లేట్ అనేది తీసుకోండి, చిన్న ఇత్తల ప్లేటు. ఆ ప్లేట్లో ఒకే ఒక తమలపాకు అనేది పెట్టండి, ఒకే ఒక తమలపాకు. ఆ తమలపాకు పైన మీరు తీసుకున్న ఒక వెండి వస్తువు ఏదైనా సరే మీ దగ్గరున్న వెండి వస్తువు అనేది దాని మీద అందులో పెట్టండి. ఇక ఒక చిన్న గిన్నెలో కొంచెం పన్నీరైనా లేదా నీళ్ళైనా తీసుకోండి. అందులో కొంచెం ఒక రెండు చిటికెలు మూడు చిటికెలు దాకా పచ్చకర్పూరం, ఒక కాలు స్పూన్ రెండు ఒక నాలుగైదు చిటికెలు పసుపు. పసుపు పచ్చకర్పూరం అంటే ఒక మూడు చిటికెలు పసుపు, ఒక మూడు చిటికెలు పచ్చకర్పూరం అనుకోండి, అంతే కావాల్సింది. వీటిని మీరు తీసుకున్న ఒక అర టీ గ్లాస్ నీళ్ళల్లోనో లేదు అంటే పన్నీర్లోనో, పన్నీర్ మన దగ్గర రోజ్ వాటర్ ఉంటుంది కదా, ఆ రోజ్ వాటర్లో ఈ మూడు ఈ రెండు వస్తువులు అనేది వేయండి. పన్నీర్ లేదు రోజ్ వాటర్ లేదు అనుకుంటే వాటర్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ యొక్క నీటిని చక్కగా కలిపేసుకోండి, పసుపు పచ్చకర్పూరం చక్కగా కలిపేసుకొని ఈ ప్లేట్లో వెండి వస్తువు తమలపాకు మీద పెట్టున్నారు కదా, దానిపైన మీరు ఓం స్వర్ణ లక్ష్మీదేవి ఓం స్వర్ణ లక్ష్మీదేవియే నమః, ఓం స్వర్ణ లక్ష్మీదేవియే నమః అంటూ కొంచెం కొంచెం చేత్తో మునివేలతో తీసుకుంటూ అభిషేకంలాగా చేయాలన్నమాట. కనీసం ఒకటి నుండి ఒకటిన్నర నిమిషం వరకు చేయండి. లేదు అంటే నూట ఎనిమిది సార్లైనా సరే ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ అభిషేకం చేయాలి. మేము చేత్తో చేయలేమనుకుంటే కొంచెం తమలపాకు తమలపాకు అయినా తీసుకొని తమలపాకుతో కొద్ది కొద్దిగా వాటర్ తీసుకొని అంత ఆ వెండి వస్తువుకి, తమలపాకు మీద ఉన్న వెండి వస్తువుకి మనం అభిషేకం అనేది చేయాలన్నమాట.
ఓం స్వర్ణలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చెప్పుకోండి. కౌంటింగ్ మేము చేసి చేసుకోగలం అనుకుంటే నూట ఎనిమిది సార్లు అయినా సరే ఈ యొక్క మంత్రాన్ని పఠించాల్సి ఉంటుంది. అంతే ఫ్రెండ్స్. ఇలా ఈ ఇలా చేసినప్పుడు ఏదైనా మంచి సమయం ఉందా అని ఉంటే శుక్రవారం రోజు శుక్రహోర సమయంలో అనేది చేసుకుంటే చాలా పవర్ఫుల్గా మీకు మంచి ఫలితం ఉంటుంది. అంటే శుక్రహోర టైం అంటే శుక్రవారం రోజు ఆరు నుంచి ఏడు ఉదయం, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు, అదేవిధంగా సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది. ఇవి శుక్రహోర సమయాలు. ఆ సమయాల్లో ఏ సమయంలో వీలుంటే ఆ సమయంలో చేసుకోండి. కానీ ఈ పరిహారం చేసేదానికి పరిశుద్ధంగా ఉండాలి. పీరియడ్స్ టైంలో చేయొద్దు, నాన్ వెజ్ టైంని ఈ పరిహారం చేయొద్దు. తప్పకుండా ఇలా శుక్రవారం శుక్రవారం ఒక ఐదు శుక్రవారాలు అయినా సరే ఈ విధంగా చేయండి. తప్పకుండా మీకు బంగారం కొనే యోగం అనేది ఉంటుంది. అదేవిధంగా మరొక పరిహారం ఏంటి అంటే, ఇది శుక్రహోర సమయంలో చేయాలంటే ఒక చిన్న గిన్నె అయినా చిన్న ప్లేట్ అయినా తీసుకుని ఒక పిడికెడు బియ్యం అనేది పెట్టి ఆ బియ్యం మీద ఏదైనా ఒక గోల్డ్, ఒక చిన్న పెండెంట్, ఒక రింగ్, ఒక కమ్మలు ఏదో ఒకటి మామూలుగా ముందుగా చెప్పుకున్న విధంగానే మీరు వాడేసింది అయితే పాలల్లో శుభ్రపరిచి తర్వాత పెట్టుకోండి. కొత్తదైతే అలాగే యూజ్ చేసుకోవచ్చు. బియ్యం మీద పెట్టేసి ఆ బియ్యం మీద ఉన్న ఆ యొక్క బియ్యం పైన ఆ యొక్క బంగారం అనేది పెట్టేసి మీరు ఒక్కొక్క పువ్వు తీసుకోండి. మల్లె పువ్వులు కానీ సన్నజాజులు, జాజి ఇలాంటి సుగంధభరితమైన పువ్వులు అనేది తీసుకొని ఒక్కొక్క పువ్వు వేస్తూ ఓం స్వర్ణలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి అర్చన అనేది చేసుకోండి. ఈ రెండు పరిహారాలు చేసుకుంటామంటే కూడా చేసుకోవచ్చు. ఒకటి బంగారంతో, ఒకటి వెండితో. ఇలా కూడా మూడు శుక్రవారాలైనా ఐదు శుక్రవారాలైనా చేయండి. అదేవిధంగా మీరు చేసే ఈ యొక్క పరిహారం శుక్రహోర సమయంలో శుక్రవారం రోజు చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఏదైనా సరే ఒక మంచి పరిహారం చేయాలన్నా, శుభంగా ఉండాలన్నా మీరు శుక్రవారం రోజు శుక్రహోర సమయంలో చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు చాలా మంగళకరంగా అంటే చక్కగా మంచి ఎల్లో కలర్, రెడ్, పచ్చ ఇలాంటి మంగళకరమైన రంగుల్లో శారీ అనేది కట్టుకొని చేతి నిండా చక్కగా గాజులు, పువ్వులు, మంచిగా ముత్తైదులాగా మంచి నిండు ముత్తైదులాగా వచ్చి అలంకారం అనేది చేసుకొని ఈ యొక్క పరిహారం అనేది చేసుకోండి. లక్ష్మీదేవి తానుగా మీ ఇంట్లో స్థిర నివాసం అనేది చేసి మీకు ధనయోగం అనేది, విపరీతమైన బంగార యోగం అనేది కలుగుతుంది. ఇంకా ఆ బియ్యాన్ని మీరు ఏదైనా మామూలు నాన్ వెజ్ లేకుండా వండే వంటల్లో వే అన్నంలో వండేసుకోవచ్చు. ఆ నాన్ వెజ్ వండలేదు అనుకున్న రోజు వంటలో వేసేసుకోవచ్చు. లేదు అంటే ఏదైనా చిన్న స్వీట్ లాగా కూడా చేసి పొంగల్లాగా కూడా మీరు చేసుకొని ఉపయోగించుకోవచ్చు. ఒక పిడికెడు బియ్యంతో ఏం స్వీట్ చేస్తామనుకుంటే పక్షులకి ఆహారంగా కూడా వేసేయండి, నో ప్రాబ్లం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.